చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలంగాణ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఆదివారం నాడు అతి భారీ వర్షం అయితే కురుస్తున్నట్లు సూచనలు అయితే ఉన్నట్లు పేర్కొన్నారనమాట. ఎరుపు రంగు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. మనం చూసుకుంటే హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు ఈ నీటిలో ములగబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే రోడ్లన్నీ కూడా జలమయం అయితే కాబోతాయి, వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతాయి. ముఖ్యంగా అల్పపీడన ప్రభావంతో ఈ నెల 19 వరకు కూడా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అయితే కురుస్తాయని అధికారులు అయితే తెలిపారన్నమాట. ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మనకి ఆదివారం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మొత్తంగా ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో వాగులు, వంకలు, రోడ్లు అన్నీ కూడా దారులు అయితే తెగిపోతూ ఉన్నాయన్నమాట. సో ఈ నేపథ్యంలో హెచ్చరికలు అయితే ముందే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.